హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు నేను ఆవకాయ గురించి చెప్పబోతున్నాను మీకు. మా తమ్ముడు ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్ దగ్గర మామిడి చెట్టు ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి ఒక ఫైవ్ సిక్స్ మ్యాంగోస్ ఏమో తీసుకొచ్చాడు. సో నేను ఏం చేశాను, వాటిల్లో జీడి తీసేసి చిన్న అంటే ఒక ఇంత స్క్వేర్ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంతసేపు ఆ తడంతా పోతుందని ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం పచ్చడి చేసేసుకుందాం. ఓకే, ఫస్ట్ దీన్ని కొలుచుకుందాం ఎన్ని ఉన్నాయని. నేను ఈ బాక్స్తో కొలుస్తున్నా ఎంత మెజర్ కోసం. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఈ బాక్స్తో త్రీ ఉన్నాయన్నమాట నిండుగా. సో ఈ బాక్స్ మూడు బాక్సులు ఉన్నాయన్నమాట. సో మనం ఇంకా వెళ్ళిపోదామా ప్రాసెస్లోకి. ఫస్ట్ నేను దీంట్లో ఆయిల్ పోస్తాను. ఆయిల్ ఎంత పోసుకోవచ్చు అంటే కొంచెం ఎక్కువగా ఉంటే కూడా మనకి పచ్చడి చెడిపోదు. సో అందుకని నేను దీనికి ఆల్మోస్ట్ ఒక ముక్కాలు భాగం వరకు ఆయిల్ పోస్తాను. ఓకే, ఒకవేళ సరిపోకపోతే మనం మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లి నూనె ఎక్కువ వాడతారు, కానీ నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వా యూజ్ చేస్తాను. ఎందుకంటే మేము తొందరగానే తినేస్తాము. ఎక్కువ రోజులు అప్పుడంటే సంవత్సరాల తరబడి మన పాతకాలంలో ఉంచేవాళ్ళు కాబట్టి పల్లీల ఆయిలే యూజ్ చేసేవారు, లేకపోతే నువ్వుల నూనె ఇలాంటిది యూజ్ చేసేవాళ్ళు. సో నేను మాత్రం ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేస్తున్నాను. దీంతో ఈ బాక్స్తో ముక్కలు భాగం ఆయిల్ పోస్తున్నా. ఓకే, ఆయిల్ యాడ్ చేసుకున్నాను చూసారా, ఇలా అంటే వస్తుంది లాస్ట్లో, అదిగో అదిగోండి వస్తుంది. ఓకేనా, ముక్కలు లీటర్ ఆయిల్ చేసాను. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి ఏంటంటే ముక్క అనేది ఎక్కువ రోజులు తొందరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది అనమాట. అందుకనే ఫస్ట్ మనము ఆయిల్ యాడ్ చేసుకుంటాం. ఓకే, తర్వాత మనం సాల్ట్, కారము, కొంచెం లైట్గా పసుపు, ఇంకా ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ యాడ్ చేసేసాము. సో మెంతి ఆవు పొడి ఇవి యాడ్ చేసుకుందాం. ఓకే, కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను, జస్ట్ ఒక హాఫ్ స్పూన్, చిన్న హాఫ్ స్పూన్. తర్వాత మనం కారం యాడ్ చేసుకుందాం. కారము ఆల్మోస్ట్ ఒక మనం ఇందాక ఒక బాక్స్ చూపించాను కదా, దాంతో ఒక హాఫ్ బాక్స్ వరకు వేస్తున్నా. ఇదిగోండి, హాఫ్ హాఫ్ బాక్స్ వరకు వేసాను కారము. ఇది కొంచెం కారంగా ఉంది, కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే మాత్రం కొంచెం తగ్గించేసుకోండి, ఎందుకంటే పచ్చడి తిన్నప్పుడు కడుపులో మంటలేస్తుంది. తర్వాత మనం సాల్ట్ వేసుకుందాం. కారం హాఫ్ అంటే మరీ హాఫ్ తీసుకోకండి, కారం ఎక్కువ అయిపోద్దేమో మళ్ళీ నన్ను తిట్టేసుకుంటారు మీరు. మీకు ఎంత ఇది ఇది చాలు అనిపిస్తుంది చూడండి, హాఫ్ కంటే కొంచెం తక్కువ. ఇంకా నేను సాల్ట్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ అంత తీసుకోలే, కానీ హాఫ్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. తర్వాత మనము మెంతులు ఆవ ఆవపొడి ఆవపొడి అంటారు కదా, మెంతులు ఆవపొడి తీసుకుందాం.
ఇదిగోండి మెంతి ఆవు పొడి ఒక స్పూన్ వేసాను, ఇంకో స్పూన్ కూడా వేసుకోండి. ఆవు పొడి మెంతి పొడి లేకపోతే పచ్చడి అంత మంచిగా ఉండదు. చూసుకోండి, మీకు కొలత కొద్ది తీసుకోండి. నేనైతే కొంచెం వేసుకుంటున్నా, ఎందుకంటే ఆవు పొడి మెంతి పొడి తింటే ఈ పచ్చడికి ఆ మెంతి పొడి ఆవు పొడికి బాగా వేడి చేస్తుంది, మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లం అయింది, తినలేము ఎక్కువ. సో కొంచెం ఒక three spoons three and half spoon వేసాను, మ్యాక్స్ సరిపోతుంది. లేదు సరిపోదంటే కొంచెం మళ్ళీ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు మనం టేస్ట్ చేసి వన్ టూ డేస్ తర్వాత. అండ్ దీంట్లో తెల్లగడ్డలు ఒలిచినవి వేసుకోవాలి మనము, ఓకేనా. ఒలిచినాక లైట్గా దంచేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్. సో ఇది మనం కలుపుకొని ఒక డబ్బాలోకి తీసుకుందాం, ఓకే. ఇదిగోండి ఇప్పుడు మనము తెల్లగడ్డది లైట్గా స్మాష్ చేద్దాం అనుకున్నా, కొంచెం అది ఎక్కువ పేస్ట్ లెక్క తయారైంది. దంచుదాం అనుకున్నా కానీ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, దంచలేదు. సో కొంచెం పొల్లి పొల్లి వేసుకోండి, కొంచెం ఏమో లైట్గా స్మాష్ చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఓకేనా. నేను ఇప్పుడు తెల్లగడ్డది యాడ్ చేస్తా. ఇదిగోండి ఇట్లా యాడ్ చేసుకున్నా. నేనైతే తొక్కు తీయను, ఎందుకంటే తొక్కు తీయకపోతేనే ఆ కాల్షియం అనేది దాంట్లో ఉంటుంది అని చెప్పి నేను ఒక దగ్గర ఎక్కడ చదివాను. అప్పటి నుంచి నేను తెల్లగడ్డలకు అసలు తొక్కే తీయను, అట్లనే వేసేస్తాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నా కూడా మిక్సీకి నేనైతే అస్సలు దాన్ని తీయను అనమాట. సో ఫస్ట్ మనం దీన్నంతా కొంచెం మంచిగా మిక్స్ చేసుకుందాము. ఎందుకు చెయ్యి పెట్టట్లేదు అంటే చెయ్యి ఈరోజు నన్ను పెట్టారంటే రేపటి వరకు మంట తగ్గదు. సో అందుకని నేను గరిటతో కలుపుతున్నా. మ్యాక్స్ అయితే చెయ్యే ప్రిఫర్ చేస్తా, ఇంకా రాత్రంతా నిద్ర రాదు. సో నేను అందుకని ఇది గరిటతో తిప్పుతున్నా. వెయిట్, నేను కొంచెం కలిపినాక మీతో మాట్లాడతా, ఓకే. నేను ఎక్కువ పచ్చళ్ళే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో అందుకని నాకు కొంచెం పచ్చళ్ళు తయారు చేయడం అంటే ఎక్కువ ఇష్టం. మామూలుగా కూడా వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టము. నేను అదే ప్రొఫెషన్గా తీసుకుందాం అనుకున్నా కానీ కాకపోతే మనకి అన్నీ సెట్ అవ్వవు కదండి. సో అందుకని నేను యూట్యూబ్లో నేను వంట కూడా నా ప్రొఫెషన్గా యూట్యూబ్లోనే స్టా ఎందుకు why don't I start అని చెప్పి సో నేను అలా స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో యాక్చువల్గా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఊరగాయ పచ్చడి పెట్టి జాడీలో పెడితే అసలు ఎప్పుడెప్పుడు మళ్ళీ ఆ జాడీ ఇప్పుతుందా అని చూసేవాళ్ళం చిన్నప్పుడు. నేనైతే అసలు కాచుకొని ఉండేదాన్ని ఆ జాడీ దగ్గర, ఎప్పుడెప్పుడు ఇప్పిద్దా ఎప్పుడెప్పుడు చూద్దామా అని. సో నాకేందో దీంట్లో కొంచెం ఆయిల్ ప్లస్ మళ్ళీ కొంచెం కారము, మినప అదే ఆవాలు మెంతి పొడి కొంచెం యాడ్ చేద్దాం అనుకుంటున్నా. నాకు కొంచెం తగ్గిన ఫీలింగ్ వస్తుంది. సో మనం ఇలా కొంచెం యాడ్ చేసుకుందాం, ఓకే. కొంచెం అన్నీ యాడ్ చేశాను. యాక్చువల్గా మెంతి పొడి ఆవు పొడి కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు టోటల్గా ఒక చిన్న స్పూన్ కదా అది, ఒక six and half spoons add చేసి ఉంటాను, సిక్స్ సెవెన్ ఆల్మోస్ట్. కారము ముక్కాలు అదే హాఫ్ అని చెప్పాను కదా, నేను ఆల్మోస్ట్ హాఫ్ బాక్స్ కారం యాడ్ చేశాను అనమాట, ఓకేనా. సాల్ట్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ అనుకోండి.
ఓకేనా? మీకు చూసుకుంటూ చేసుకోండి. మళ్ళీ కొంచెం తినే పచ్చడి కదా. నా దృష్టిలో వంట అంటే ఎండ్ ఆఫ్ the day మనం ఇంటికి వచ్చి ప్రశాంతంగా పడుకునే ముందు కడుపు నిండా తిని సాటిస్ఫాక్షన్తో నిద్ర రావాలంటే ఏం చేయాలంటే మనకి ఇష్టమైన వంట తినాలి. వంట చేసుకొని భోజనం చేస్తే అసలు ఆ ఫీలింగే వేరుంటుంది. మనం ఇంత పని చేసేది ఈ ఫుడ్ కోసమే కదండి. అలాంటప్పుడు మనకు నచ్చింది చిన్న చిన్నవి మంచిగా చేసుకొని తినడంలో తప్పు లేదు కదా. సో అలా ఓకే, ఇది కొంచెం బాగా మిక్స్ చేసుకొని నేను మీతో మాట్లాడతా మళ్ళీ. కొంచెము ఆయిల్ తక్కువ అనిపిస్తుంది కదా, కానీ నెక్స్ట్ డేకి మనం ఆ డబ్బాలో వేసి ఆ బాక్స్ చూసినప్పుడు పైన అంతా ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అప్పుడు ఏంటంటే మనం కదిలించకుండా పెట్టినప్పుడు ఆ ముక్క అనేది దానికి బాగా పట్టుకుంటుంది అనమాట. ముక్కకు పట్టి మిగతాదంతా వదిలేస్తుంది. సో దానికోసం మనం ఏం చేయాలి, మరి ఇప్పుడే తొందరపడకుండా రేపటి వరకు వెయిట్ చేసి తక్కువ అయితే యాడ్ చేసుకొని, ఓకే. ఇప్పుడు మనం ఆ బాక్స్లో యాడ్ చేసుకున్నాక రేపు అట్లా కొంచెం, సో ఒక రెండు రేపైనా ఎల్లుండైనా ఒక కొంచెం అంత తీసుకొని అన్నంలో కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయి అనిపిస్తే ఓకే, లేదా ఇంకేమైనా తగ్గింది అంటే కొంచెం యాడ్ చేసుకొని అట్లనే పక్కకు పెట్టేసుకోండి, ఓకేనా. సో ఏది మనకు రాదు, కొంతమంది అంటుంటారు నాకు ఇది రాదు, నాకు ఆ వంట రాదు, ఏ వంట రాదు, అసలు అది ఎందుకో నాకు నచ్చదు చేయడము అని. మీరు అనుకోవాలి ఫస్ట్ చెయ్యాలని. ఎందుకు చేసుకోరు చెప్పండి? ఫస్ట్ ఒకసారి చెడిపోద్దేమో, రెండోసారి చెడిపోద్దేమో, మూడోసారి రాదా చెప్పండి? అంతే, ఏదైనా సరే మనం అనుకుంటే అది జరిగిపోద్ది. ఇంకొకటి జరిగిపోద్దంటే ఏదో చేసేస్తే జరిగిపోద్దని కాదు, మనం చెయ్యాలి ఫస్ట్. మనం అనుకుంటే మనమే చేస్తాము, ఓకేనా. సో ఇది ఆవకాయ స్టోరీ. అందరూ ఆవకాయ తినంగానే మజ్జిగ కూడా తాగండి, లేదంటే కోకోనట్ వాటర్ ఏదో ఇలాంటివి కూల్ అవ్వడానికి, ఎందుకంటే బాగా వేడి చేస్తుంది. కొత్త పచ్చడి కొత్త కారం అవన్నీ ఉంటాయి కదా. సో అంతే, ఇది ఈ రోజుకి. Please like, share, comment, please support చేయండి. యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉండే, కానీ కాకపోతే నేనేంటి అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎందుకు వచ్చిన బాధలే పనాల వాళ్ళ అమ్మాయి ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేసింది తెలుసా అందరి నోట్లో నా అని ఎందుకులే అనుకున్నా. కానీ దీంట్లో తప్పేముంది, నేనేమన్నా తప్పు తప్పుగా వీడియోస్ చేయట్లే కదా. సో నాకు నచ్చిన వంటని మీ అందరికీ చూపిస్తున్నా. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో చేసుకొని ప్రశాంతంగా తింటారు కదా. సో అందుకోసమే thank you, thank you for watching. Please subscribe.